Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. షబ్బాష్ జగన్ అంటూ ఉన్నారు, ఇలాగే కంటిన్యూ అయిపో అని కూడా అంటున్నారు. ఎవరు, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు పొగుడుతున్నారు, ఇలాగే కంటిన్యూ చేయని ఏ సందర్భంలో అన్నారు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూస్తే మీకే అర్థమైపోతుంది. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి వద్దనుకున్నారు, జనం ఆయనను వద్దనుకున్నారని కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనం కనుక ఏమి కోరుకుంటున్నారో జగన్కి అర్థమై ఉండాలి ఇప్పటికే, కానీ కాలేదు. అందుకే అంబటి రాంబాబు వంటి వారు తమ పార్టీ నేతల చేత సోషల్ మీడియాలో అమరావతి పైన ఇక్కడ విషం కక్కుతున్నారని చెప్పుకోవచ్చు. సరే, అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది కనుక వద్దనుకున్నారు. ఇప్పుడు అంటే ఇక్కడ అదేవిధంగా ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి ఇక్కడ ఇంకా ఏమైనా బెటర్గా ఆలోచిస్తే బాగుండేదిగా అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫలితాలు కొంత వైసీపీకి అయితే వ్యతిరేకంగా వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఒక కారణం చేత అధికారం కోల్పోయిన తర్వాత కూడా అమరావతి పైన విషం కక్కుతుంటే అది వైసీపీకి లాభం అవుతుందా నష్టం అవుతుందా అనేసి కూడా ఒకసారైనా ఆలోచిస్తే వారికే తెలిసిపోతుంది కదా. మరి ఎందుకు ఆలోచించలేదు వైసీపీ నేతలు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి కూడా జగన్ నుంచి ముఖ్యంగా సంక్షేమ పథకాలు తప్ప మరేవి కూడా ఆశించలేరు. కానీ చంద్రబాబు నాయుడు నుంచి కూడా అమరావతి, పోలవరం, రాష్ట్రాభివృద్ధి, పరిశ్రమలు, ఉద్యోగాలు ఇలా అన్నీ కూడా ఆశిస్తున్నారు. ఆయన అదే చేస్తున్నారని అందులో ఏమాత్రం సందేహం లేదని జ్ఞానం ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమైపోతుంది అంటున్నారు కొంతమంది. అయితే కానీ వైసీపీకి ఎందుకు అర్థం కావడం లేదు అనేది కూడా ఒక ప్రశ్న అయితే చాలామంది జనాల్లో ఉంది. రాజకీయ విశ్లేషకుల్లో కూడా ఇదే విషయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి ఆయన చేసేటువంటి ప్రతి పనిలో ద్వేషిస్తే గనక అందులో అమరావతిని ఇంకా ద్వేషిస్తున్నామని కూడా వైసీపీ నేతలకు తెలుసు. కానీ ప్రజలు కోరుకున్నది వారు ఊహించలేనిది కూడా సీఎం చంద్రబాబు నాయుడు చేస్తూ చేసి చూపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మనం ఈ విధంగా ఆయన గురించి, అమరావతి గురించి ఇక్కడ లేఖిగా అంటే కొంత పనికిరాని మాటలు మాట్లాడుతుంటే ప్రజల్లో కూడా ఇక్కడ చేదరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే రాజధాని వద్దు, మూడు రాజధానులు ఎక్కడా లేనటువంటి ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చినప్పుడు అది ప్రజలు వద్దనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే రాజధాని కోసం రైతులు భూములు ఇచ్చారు, వారికి ఏదో లాభం జరుగుతుందనేసి కూడా ఏం చేసినా కానీ అటువంటి రాజధాని కోసం అక్కడ వద్దనుకుంటే ఆ రైతుల దగ్గర నుండి కూడా కొంత వ్యతిరేకత, అంతేకాకుండా ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా కూడా మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఏపీ ప్రజలు జీర్ణించుకోలేదు. సంక్షేమం తప్ప అభివృద్ధి, ఉద్యోగాలు, పరిశ్రమలు ఇవేవి కూడా తేకుండా ఇవి కూడా ప్రజలు కూడా జీర్ణించుకోలేదు. అందుకే వైసీపీని ఇక్కడ అధికారానికి కూడా దూరం చేశారని చెప్పుకోవచ్చు. వైసీపీలో ఇది అందరికీ తెలిసినా కానీ మరి ఎందుకు ఆలోచించట్లేదు అనేది కూడా మరి వాళ్ళే అర్థం చేసుకోవాలి. మనం ఎన్ని విమర్శలు, ఆరోపణలు చేస్తున్నా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాత్రం అమరావతి నిర్మించి తీరుతారనేసి కూడా చాలామందికి తెలుసు. అయితే అభివృద్ధి చేసి చూపుతారని, వాటిని చూపి వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజలకు ఓట్లు అడుగుతారనేసి కూడా వైసీపీకి కూడా తెలుసు. ఇక్కడ అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలకు కూడా తెలుసు. ఇప్పుడు మనం ఏ విధంగా ముందుకు సాగాలనేది కూడా, ఏం చేస్తే ప్రజలను మనం వాళ్ళ మెప్పు పొందగలం అనేది కూడా ఇక్కడ వైసీపీ ఆలోచించుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు కాదని మళ్ళీ కనుక మనకు ఓట్లు వేయాలంటే మనం ఏం చేయాలి, అలా చేయాలి, ఏం చేస్తే మనకు ఓట్లు వేస్తారనేది కూడా ఆలోచించుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం అనేది కూడా వైసీపీ ఆలోచించుకోవాలి. మనం ఏ విధంగానైనా సరే ఇక్కడ అధికారంలోకి రావాలంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ పార్టీకి నేతలందరూ కూడా ఆలోచించాలి కదా. కానీ చంద్రబాబు నాయుడు గారు రోజు తిడుతూ సోషల్ మీడియాలో ఆయన పైన కొంత రకరకాలైనటువంటి కొన్ని అసభ్యకరమైనటువంటి కొన్ని రకరకాల రాక్షస బొమ్మలు గీసుకుంటూ, ఒక రాక్షసునిగా బొమ్మలతో, కార్టూన్ బొమ్మలతో కూడా గీస్తూ ఆయన పైన కొంత కాలక్షేపం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు. వాటిని చూస్తే ప్రజలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే చేస్తున్న పనిని చేయట్లేదు అని, అంటే ఒక వంద మందికి అది నిజమని తెలిసినటువంటి విషయాన్ని బలవంతంగా అది అబద్ధం అని చెప్పే ప్రయత్నం చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఆ వంద మంది ప్రజలు, అంటే వంద మంది ప్రజలని కాదు, అటువంటి ఒక విషయాన్ని ఆ వంద మందికి మేము నిజం, ఇది అబద్ధం అని నిరూపించాలని ఏదో చేస్తే మాత్రం అది పూర్తిగా అది వాళ్ళ వైఫల్యంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలు మనకు ఎందుకు ఓటు వేయాలి, అసలు మనం ఏం కారణంతో గెలవగలం అనేది కూడా వైసీపీ ఇక్కడ బాగా ఆలోచించాల్సుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అటువంటిది కనబడటం లేదని కూడా చెప్పుకోవచ్చు. కనుక అందరూ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. అదేవిధంగా వైసీపీ నేతల విమర్శలు కావచ్చు, ఇక్కడ వాళ్ళ యొక్క రాజకీయం కావచ్చు, ఆ నేతలు సమన్వయం లేకపోవడం, నేతలకు కూడా ఇప్పుడిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు కూడా అధికారాలు ఇచ్చి ఆ ఇన్ఛార్జి బాధల బాధ్యత, ఆ జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు కూడా ఆ నేతలకే వదిలేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొంత మార్పు వచ్చిందని చెప్పుకోవచ్చు. రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం పైన తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉండొచ్చు. కానీ ఇక్కడ వైసీపీ అనుస అనుసరిస్తున్నటువంటి ఈ విధానంతో చివరికి లాభపడేది మాత్రం మళ్ళీ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే రాజధాని విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమాల విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, పెట్టుబడుల విషయంలో కావచ్చు, ఇవి ఏవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటిని ఇలా తప్పు చేశారు, ఇవి అంటే తప్పుగా ప్రజలకు చూపించడం కోసం ప్రయత్నం చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రానున్న రోజుల్లో సీఎం అయ్యేటువంటి అవకాశం ఉండదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష హోదా లేకుండా పోతే ఆ పార్టీ కూడా ఇక్కడ భూస్థాపితం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో సీఎం చంద్రబాబు నాయుడుకు బాగా తెలుసు కనుక వైసీపీ రోజువారీ ఎపిసోడ్లను ఎదుర్కొంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. కానీ ఈ విషయం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించడం లేదు. వైసీపీ కూటమి మధ్య ఈ ఎపిసోడ్ ఇంకా సాగుతుండగానే ఎన్నికల నాటికి అమరావతితో సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కళ్ళకు కనబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు వద్ద అనేక అస్త్రాలు ఉంటాయి, కానీ జగన్ వద్ద ఒక్క అస్త్రం కూడా ఉండకపోవచ్చు. బహుశా ఆయన వెంట నడిచేవారు కూడా ఎవరు ఉండకపోవచ్చు. కాబట్టి జగనన్న ఇకనైనా సరే తప్పనిసరిగా ఇక్కడ అభివృద్ధి, సంక్షేమం, పెట్టుబడులు అన్నీ కూడా ప్రజలందరికీ ఎందుకు మిమ్మల్ని ఓడించారనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు మన మనసుకు బాధ కలిగించినా కానీ అటువంటి వాటిని మనం జీర్ణం చేసుకొని దాన్ని అటువంటి తప్పు తిరిగి జరగకుండా చూసుకుంటే రానున్న రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరే కూటమి ప్రభుత్వాన్ని సునాయాసంగా గెలిపించేటువంటి ఒక ప్రయత్నం కూటమి ప్రభుత్వం పైన లేదా అమరావతి పైన లేకపోతే అభివృద్ధి పైన సంక్షేమ పథకాల పైన తప్పుగా మీరు ప్రచారం చేస్తే ప్రజలు నిన్ను కూడా రానున్న రోజుల్లో మీరు ఇక్కడ ఓడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అటువంటి వాటిని దూరంగా పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎందుకు ఓడిపోయామని పూర్తిగా ఇక్కడ ఫ్యాక్ట్ మనసులో ఉన్నటువంటి విషయాన్ని మనకు బాధ కలిగించినా సరే మన ఓటమి గల కారణాలని మీకు మీరుగా జీర్ణించుకొని వాటిని ఆ తప్పును సరిదిద్దుకుంటే రానున్న రోజుల్లో మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ కూటమి ప్రభుత్వం అనేది అధికారం అవుతుంది. మీరు రాజకీయాలకు కూడా దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.